నవరాత్రి కథద్వితీయ రోజుబ్రహ్మచారిణిNavaratri Day2 Story Brahmacharini Navaratri రెండవ రోజు బ్రహ్మచారిణి దేవికి అంకితం చేయబడింది. ఈ ప్రత్యేక రోజు బ్రహ్మచారిణి దేవిని, ఆమె చేసిన కఠినమైన తపస్సును స్మరించుకుంటూ పూజలు నిర్వహిస్తారు. BrahmachariniDevi సన్యాస జీవితాన్ని ఆచరించి తన భక్తులకు ధైర్యం మరియు నిర్దేశనాన్నిచ్చే దేవత. ఆమె భక్తి, తపస్సు, నిరంతర కృషి మరియు సన్యాస జీవితం ద్వారా మనకు సమర్పణా భావాన్ని చూపిస్తారు. ఈ వీడియోలో BrahmachariniDevi యొక్క కథ, ఆమె విశిష్టత మరియు ఈరోజు పూజా విధానాల గురించి వివరిస్తున్నాం. దేవిని భక్తితో ప్రార్థించి మనకు కావలసిన అభీష్టఫలాలు పొందవచ్చు. బ్రహ్మచారిణి తపస్సు మరియు కఠినమైన జీవన శైలి. ఈ రోజు పూజలు మరియు ఆచారాలు. బ్రహ్మచారిణి భక్తులకు ఇచ్చే ఆశీర్వాదాలు. ఈ నవరాత్రి ఉత్సవాల్లో మన హృదయాల్లో భక్తి మరియు ఆత్మవిశ్వాసాన్ని పెంచుకుందాం. ధన్యవాదాలు చూడటానికి. నవరాత్రి కథద్వితీయ రోజుబ్రహ్మచారిణిNavaratri Day2 Story Brahmacharini స్తోత్రం. యా దేవీ సర్వభూతేషు మాం బ్రహ్మచారిణీ రూపేణ సంస్థిత. నమస్తస్యై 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 నమో నమః. ధ్యాయంతి బ్రహ్మస్వరూపిణీం తపస్సే నిత్యధారణీం జపమాలా కమండలుం ధరయంతీం శుభప్రదాం సర్వభక్తాన్ శరణ్యే త్వాం బ్రహ్మచారిణీ నమోస్తుతే. సన్యాసవరతమారాధ్యా బ్రహ్మచారిణీ నమోస్తుతే. మహాతపస్సులీనే త్వాం బ్రహ్మచారిణీ నమోస్తుతే. తపస్సా సిద్ధిని ప్రాప్తం బ్రహ్మచారిణీ నమోస్తుతే. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.